హలో నమస్తే అందరికీ. ఈరోజు కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. ఇంట్లో చాలా రోజుల నుంచి ఉండిపోయినాయి అనమాట కొబ్బరి. కొంటున్నాను కానీ దీన్ని వాడట్లేము. సో అందుకే ఇంట్లో ఉన్న కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని నేను లడ్డూలు చేద్దామని అనుకుంటున్నాను. సో దానికోసం కొద్దిగా ఇలాచి, కొబ్బరి చిన్న చిన్నగా తరిగిన కొబ్బరి మనకి అవసరమైంది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మనం దాంతోపాటు దాంట్లోనే మనం తీసుకున్న ఇలాచీని కూడా దాంట్లోనే వేసేస్తే మనకి పంటికి తగలకుండా ఉంటుంది అన్నమాట. సో దాన్ని మిక్సీ పట్టేసి ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు కొబ్బరి పొడి వచ్చే విధంగా మనం చేసుకుంటే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొద్దిగా ముప్పావు కప్పు చక్కెర అట్లా వేసుకోవచ్చు. సో మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మనం చక్కెర అందులో వేసుకొని పాకం రెడీ చేసుకుందాం. సో పాకం కోసం అని చక్కెర వేసాము. సో నెక్స్ట్ ఇప్పుడు వాటర్ పోసుకుందాం అనమాట. చిన్న గ్లాసు వాటర్ పోసుకొని వాటర్ డిజాల్వ్ అయినాక కలుపుతూ ఉండాలి. చక్కెర డిజాల్వ్ అయినాక కలుపుతూ ఉంటే మనకి మాడకుండా ఉంటుందన్నమాట అడుగు. మనం ఫ్లేమ్ అనేది కొద్దిగా సిమ్లో పెట్టుకుంటే బెటరు. ఒకసారి మనం కలపడం మర్చిపోయినా కూడా అది మా మాడకుండా ఉంటుందన్నమాట. సో ఇది కరిగినాక మనం కలుపుతూ ఉంటే మనకి చక్కెర అనేది మంచిగా కరిగిపోతుంది అన్నమాట. సో ఇది బాగా కరిగిపోయింది. నురుగు వచ్చే విధంగా పాకం రెడీ అవుతుంది. సో దీన్ని మనం ఫ్లేమ్ కొద్దిగా తక్కువ పెట్టేసుకొని, అంటే ఒక్కోసారి హై హైలో అట్లా పెట్ అంటే మీడియం టు లోలో పెట్టుకోవాలి అని ఎక్కువ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. పెట్టుకుంటే కొద్దిగా మాడిపోద్ది అన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి పాకం రెడీ అవుతుంది. ఇది పాకం రెడీ అయింది అనేది మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇలా తీగ పాకం వస్తుందా, గట్టి పాకం వస్తుందా అనేది చూసుకొని మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి దీనికోసం కొంచెం గట్టి పాకమే రావాలి, ఎందుకంటే మనకి ఉండలు కావాలి కదా. సో దానికోసం కొంచెం గట్టిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఉండ పాకం రావాలన్నమాట. పాకం రెడీ అయిపోయింది నాకు. ఇది కొబ్బరి పొడి వేసేసాను. దాన్ని కలుపుతూ మెల్లిగా కలుపుతూ ఉండి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
సారీ, కొంచెం వీడియో అటు ఇటుగా వస్తుంది, ఎందుకంటే నాది కెమెరాకి స్టాండ్ లేదనమాట. నేను పట్టుకొని చేతితో పట్టుకొని తీస్తున్నందువల్ల కొద్దిగా అటు ఇటు ఊగుతూ ఉంది. జస్ట్ దాన్ని ఇగ్నోర్ చేయండి. మనకి ఇది పాకం అనేది కొద్దిగా లూజ్ అయిపోయింది. దీంట్లోకి మనం కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇది ఇక దగ్గర పడిపోయింది. దగ్గర పడేసిన తర్వాతకి మనం దీన్ని చల్లారబెట్టుకొని ఉండలు చేసుకోవడం అనమాట. కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసేసి మనం కొద్దిసేపు అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొద్దిగా అడుగు అనేది వేడిగానే ఉంటుంది కదా. సో అందుకని దీన్ని అలా కలుపుతూ ఉంటే కొద్దిగా గట్టిగా అయిపోతుంది. దీనికంటే ఇంకా కొంచెం గట్టిగా కావాలన్నమాట. ఇలా కొద్దిగా లూజ్ ఉంది కదా, సో ఈ విధంగా కొంచెం గట్టిగా అయితే మామూలుగానే, మరీ ఎక్కువ గట్టిగా కాకుండా మనం కలుపుకోవడానికి ఈజీగా ఉండే విధంగా కొద్దిగా గట్టిగా అయినాక వెన్న రాసుకొని చేతికి ఇలా ఉండలు చుట్టేయడం అనమాట. సో మనకి కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి. మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. ఫోర్ డేస్లో అయిపోగొడతారు.